ఇటుక రాయిని గ్యాస్ స్టవ్ మీద పెట్టి కాలుస్తున్నారని విచిత్రంగా చూస్తున్నారా? అదొక ట్రీట్మెంట్ అండి. కాలి మడమ నొప్పి కానీ లేకపోతే వాతం నొప్పి కానీ ఏమైనా ఉంటే ఒక ఇటుక రాయి తీసుకొచ్చి గ్యాస్ స్టవ్ మీద పెట్టి బాగా కాలవాలి అనమాట. బాగా కాల్చిన తర్వాత రెండు జిల్లేడు ఆకులు, రెండే రెండు జిల్లేడు ఆకులు తీసుకొని ఒక ఆకులో ఆముదం వేసి అలా పల్చగా రాసి, ఆముదం చూడండి అలా పల్చగా రాసి, రాసిన తర్వాత ఆకు మీద ఆకేసి, ఆకు మీద అలా పల్చగా రాసి రాసి ఆకు మీద అది చూడండి అలా ఆకు మీద ఆకేసి, ఆ తర్వాత వేడి చేసిన ఇటుక రాయిని ఇటుక రాయి మీద ఆకు పెట్టాలి. ఆకు పెట్టి అప్పుడు మనకు ఏ నొప్పి, ఏ మడమ మడమ నొప్పిగా ఉన్న కాలు దాని మీద పెడితే ఒక పది నిమిషాలు పావుగంట పెట్టాలి. బాగా వేడిగా ఉందనుకోండి తీసి అలా నిదానంగా, వేడికి తట్టుకోలేమన్నమాట, ఆముదం రాస్తాం కదా ఇంకా హీట్ ఎక్కువ ఉంటుంది. అలా తీసి పెడతా తీసి పెడతా ఒక పావు గంట అలాగే ఉంచేసేయాలి. అలా రెండు మూడు రోజులు చేస్తే కాలి మడమ నొప్పి కానీ వాతం నొప్పులు కానీ తగ్గిపోతాయి. నాకు ఇలాగే నొప్పి వస్తే చేసామండి, చాలా వరకు రిలీఫ్ ఇచ్చింది, నైంటీ పర్సెంట్. రెండు రోజుల నుంచి చేస్తున్నాను, ఇంకో రెండు రోజులు చేస్తే నొప్పి అంతా పోయిద్ది. ఓకేనా? మీరు ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.